హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. అందరికీ నమస్కారం. ఈ రోజు మీ ముందుకు మంచి ఓపెన్ ప్లాటు G+1 permission తోని విత్ డైరెక్ట్ బోర్ కూడా ఫుల్ నీళ్లతోని మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనం ప్రమోషన్ చేస్తున్నాం కాబట్టి డైరెక్ట్ ఓనర్ నెంబర్ ఇవ్వబడుతుంది. ఈ ప్లాట్ వచ్చేసి మనకు తుర్కెంజల్లోని అన్ని ఇండ్ల మధ్యలో ఇప్పుడంటే ఇప్పుడు మీరు ఇల్లు కట్టుకునే విధంగా ఎక్సలెంట్ ప్రాపర్టీ, మంచి డైమెన్షన్ తో మీ ముందుకు తీసుకొచ్చాను. దీని గురించి ఏ డౌట్ ఉన్నా పైన ఓనర్ నంబర్ ఇస్తున్నాను, తన ఫోన్ చేయనైతే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. మీరు కూడా మీ ప్రాపర్టీస్ ఇదే విధంగా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. దానికి సంబంధించిన నంబర్ కిందే పడుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. ఫ్రెండ్స్, మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ కాల్ సేవ్ చేయకుండా ఈ ఓపెన్ ప్లాట్ పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ప్లాట్ యొక్క వివరాలకు వెళ్లే ముందు మనం లొకేషన్ గురించి, ఎగ్జాక్ట్ లొకేషన్ గురించి మనం క్లియర్ గా మాట్లాడుకున్నట్టయితే ఈ ప్లాట్ వచ్చేసి మనకు వింటేజ్ హోమ్స్ అని చెప్పేసి మంచి ఒక గేటెడ్ కమ్యూనిటీ లాంటి ఒక అన్ని రకాల ఇండ్ల మధ్యలో ఉంటుంది. ఈ వింటేజ్ హోమ్స్ అనేది మనకు తుర్కెంజాల్ మున్సిపాలిటీకి అబ్దుల్లాపూర్ మండలం కిందకి వస్తుంది. ఏదైతే మీరు పెద్ద రోడ్డు చూస్తున్నారో ఈ పెద్ద రోడ్డు వచ్చేసి మన సాగర్ హైవే. ఆ సాగర్ హైవే నుంచి కేవలం 2 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఇక్కడికి చేరుకోవచ్చు. అదే విధంగా ORR exit number 12 నుంచి కేవలం 5 కిలోమీటర్ డిస్టెన్స్ లో చేరుకోవచ్చు. మనకు బిఎన్ రెడ్డి నుంచి కేవలం 5.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఇక్కడికి చేరుకోవచ్చు. ఎల్బీ నగర్ మెట్రో నుంచి కేవలం 15 కిలోమీటర్ డిస్టెన్స్ లో చేరుకోవచ్చు. ఎటు చూసుకున్న మంచి రోడ్డు కనెక్టివిటీతోని ఎక్సలెంట్ లొకేషన్ లో చాలా బాగుంటుంది. లొకేషన్ హైలైట్స్ అయితే విన్నారు కదా. మన చుట్టుపక్కల schools excellent number of schools ఉన్నాయి. అందులో కొన్ని చెప్తాను మీకు. మనకు అతి దగ్గర జస్ట్ 1-1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో మనకు ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంటుంది. అదే విధంగా మనకు అక్షర ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉంటుంది. అదే విధంగా మనకి జస్ట్ పక్కకే అంటే హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్ లో Indus Valley school international school ఉంటుంది. ఇవే కాకుండా కాలేజెస్ ఇంకా నంబర్ ఆఫ్ స్కూల్స్ కూడా చాలా అతి దగ్గరలో ఉంటాయి. ఈ ప్లాట్ యొక్క వివరాలకు వెళ్ళినట్లయితే ఈ ప్లాట్ వచ్చేసి మనకు 177 గజాలలో మీరు చూస్తున్న ఫేస్ వచ్చేసి వెస్ట్ ఫేస్. దీని ముందు రోడ్డు 30 ఫీట్ రోడ్డు, మనకు డ్రైనేజ్ వచ్చేసింది, కృష్ణ వాటర్ వచ్చేసింది, కరెంట్ ఉంది. ఇక ఏదైతే ఈ వింటేజ్ హోమ్స్ లో మొత్తం టోటల్ మనకు సీసీ కెమెరాలు కూడా ఇవ్వబడ్డాయి. ఎక్సలెంట్, అన్ని చూడండి, అన్ని ఇళ్ల మధ్యలో చాలా బాగుంటుంది. ఇక ప్లాట్ డైమెన్షన్ విషయానికి వస్తే 30 రోడ్ ఫేస్ ఉంటుంది. లోతు వచ్చేసి మనకు 53, 30 x 53 dimensions లో G+1 permission తోని ఫుల్ LRS పేడ్ తోని మనకు బోర్ కూడా ఇవ్వబడింది. ఫుల్ నీళ్ళు ఉన్నాయి, నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. మన బోర్ వేసినప్పుడు కూడా ఒక చిన్న వీడియో కూడా తీయడం జరిగింది. మీరు లైవ్ లొకేషన్ లోకి వచ్చినప్పుడు ఆ వీడియో కూడా చూపించడం జరుగుతుంది. టోటల్ మనకు 500 డెప్త్ వేయించడం జరిగింది. మనకు 100 ఫీట్లకే నీళ్లు పడ్డాయి, నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. G+1 permission తోని ఫుల్ LRS పేడుతోని అన్ని రకాల ఫుల్ డాక్యుమెంట్లతోని మనకు 30 ఇయర్స్ డాక్యుమెంట్స్ అయితే చాలా క్లియర్ గా ఉన్నాయి. ఈ విషయాన్ని గమనించగలరు. ఇక దీని రేటు చూసుకున్నట్టయితే మనకు ఇక్కడ 35,000 నడుస్తుంది. ఓనర్కు అర్జెంట్ ఉంది కాబట్టి, తన పర్సనల్ విషయం అర్జెంట్ ఉంది కాబట్టి 31,000కే నేను ముందుకు తీసుకొచ్చాను. ఈ రేట్ అనేది కూడా ఫైనల్ రేట్ కాదు, మీ క్యాష్ కండిషన్ బట్టి స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది.
ఈ విషయాన్ని గమనించగలరు. G+1 permission ఉంది కాబట్టి మీరు లోన్ కూడా వెళ్ళొచ్చు. లోన్ కూడా సౌకర్యం కూడా ఉంది. మీరు ఒక 50% క్యాష్ కట్టుకుంటే మిగతా 50% కూడా మీకు లోన్ కూడా అవైలబుల్ అవుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. ఈ ప్లాట్ లొకేషన్ కు రావాలన్నా, దీని గురించి ఇంకేమైనా డౌట్లు ఉంటే పైన ఓనర్ నంబర్ ఇస్తున్నాను. తన ఫోన్ చేసినట్టయితే దగ్గరుండి మీకు ప్లాట్ చూపించడమే కాకుండా ప్రతి ఒక్కటి డాక్యుమెంట్ పరంగానే సరే, లొకేషన్ పరంగా సరే, కన్స్ట్రక్షన్ పరంగా సరే, బోర్ విషయంలో సరే ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. ఇంత మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. ఫ్రెండ్స్, సదా మీ సేవలో అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.